Hi everyone, welcome to our channel Under ten minutes. This is Lahari Shetty. ఇవాళ నేను దుబాయ్ ఫ్రేమ్ చూపించబోతున్నాను. యాక్చువల్గా ఈరోజే కూడా మా desert safari, but Dubai frame చూపించడానికే నాకు టైం పట్టింది. సో హాఫ్ డే అది. హాఫ్ డే డెజర్ట్ సఫారీ ఉంది. డెజర్ట్ సఫారీ కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి రెండు టూ పార్ట్స్ చేశాను. ఫస్ట్ అయితే మేము దుబాయ్ ఫ్రేమ్కి వచ్చేసాము. ఇదంతా బయట. మనం ఆల్రెడీ టికెట్స్ తీసేసుకుంటే ఆహ్, పెద్ద క్యూ ఉండదు. టికెట్స్ లేకుంటే మాత్రం చాలా పెద్ద క్యూ ఉంటది. అక్కడ తీసుకోవాలంటే కూడా చాలా కష్టం చెప్పాలంటే. అక్కడికెళ్ళి మళ్ళీ క్యూఆర్ కోడ్ వచ్చే వరకు చూసి వెయిట్ చేయాలంటే it's it takes lot of time. So, నేను ముందే ప్రీ బుక్ చేసుకుంటే కూడా చాలా బెస్ట్. ట్రావెల్స్ త్రూ వెళ్తే వాళ్ళే చేస్తారు. అదర్‌వైజ్ మనం అక్కడ తీసుకోవాలి లేదా ఆన్‌లైన్‌లో తీసుకోవచ్చు. మేము వెళ్ళింది మార్నింగ్ 9:00కే అనమాట. తొమ్మిది, తొమ్మిదిన్నర కల్లా ఎళ్ళిపోయాము. సో, అప్పుడు రష్ లేరు. బుర్జ్ ఖలీఫా దెబ్బకు మేము చాలా త్వరగా వెళ్ళిపోయాము ఇది. కరెక్ట్ మేము బయటకొచ్చే టైంకి చాలా రష్ ఉన్నారు. మేబీ రెండు, మూడు అవర్స్ పట్టొచ్చేమో పైకెళ్ళటానికి. ఎందుకంటే ఆల్ ఒకటే లిఫ్ట్‌లో వెళ్ళాలి కాబట్టి కొంత కొంతమందిని పంపిస్తారు. అదొక పెద్ద ఇష్యూ. ఇక్కడైతే నేను మమ్మీ మాట్లాడుకుంటున్నాము. ఏంటి అందరూ వస్తున్నారు, అన్ని కంట్రీస్ వాళ్ళు వస్తున్నారు ఇక్కడికి అంటే, అన్ని కంట్రీస్‌లో బుర్జ్ ఖలీఫా ఉండదు కదా అని చెప్తున్నాను. సో, మేమైతే ఆల్రెడీ టికెట్స్ తీసుకున్నాం కాబట్టి మాకసలు క్యూ అనేదే లేదు. మేమేదో ప్రైమ్ టైమ్ వచ్చినట్టు అనిపించింది మాకు. కానీ మేము టి టికెట్స్ తీసుకున్నదైతే నాన్ ప్రైమ్ టికెట్స్ అనమాట. ఆహ్, ఇలా ప ఎంటర్ అవ్వగానే ఇక్కడ మంచి వాటర్ ఫాల్స్ ఇవి కూడా చాలా చాలా బావుంటది. వాటర్ ఫాల్ కూడా. మేము దీనికి కూడా ఫౌంటైన్ షో ఉందో లేదో తెలీదు కానీ అది ఆహ్, అక్కడైతే మ్యూజిక్ వస్తుంది. అవి కూడా మ్యూజిక్ తగ్గట్టే డాన్స్ కూడా చేస్తున్నాయన్నమాట. ఇవి లైట్స్ మేబీ ఈవినింగ్ అయితే ఇంకా బావుంటాయి అనుకుంటా. దగ్గర నుంచి చూస్తే భలే డాన్స్ చేస్తున్నాయి ఇవి. చూసారా ఎలా ఆహ్, మ్యూజిక్‌కి తగ్గట్టు డాన్స్ చేస్తున్నాయి. యాక్చువల్‌గా అదొక మ్యూజిక్ వస్తుంది. ఆ మ్యూజిక్ మేబీ పెడితే ఆహ్, ఇక్కడ స్ట్రైక్ రా కాపీ స్ట్రైక్ రావచ్చు. అందుకే నేను జస్ట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆ మ్యూజిక్‌కి తగ్గట్టు వాటర్ ఫౌంటైన్ చాలా ఇది ఇరవై నాలుగు అవర్స్ కూడా ఇలాగే మేబీ ఇది ఆన్‌లో ఉంచుతారనుకుంటా. ఇక్కడ ఫోటోస్ కూడా చాలా బా వచ్చాయి ఈ ఫౌంటైన్ దగ్గర. నేను ఆల్రెడీ ఇన్‌స్టాగ్రామ్‌లో పోస్ట్ చేశాను ఇవన్నీ. అండ్ ఈ దుబాయ్ ఫ్రేమ్ బయట కూడా చూడడానికి ఏదో గోల్డ్‌తో కట్టినట్టు ఉంటది కానీ it's not gold. Next వచ్చేసి కిందికెళ్ళగానే ఇక్కడ ఫస్ట్ వాళ్ళు ఫస్ట్ దుబాయ్ ఎలా ఉంది? పురాతనంగా మనకు ఇండియా ఫస్ట్ ఎలా ఉందో అలా దుబాయ్ కూడా పురాతనంలో ఎలా ఉంది అని చూపిస్తారు. ఆహ్, ఇక్కడ వాళ్ళు యాక్చువల్ ఆక్యుపేషన్ ఏంటి? బుట్టలు కుట్టడం, ఇలా అక్కడ పండి పండించినవో ఏవో అమ్మటం, ఇలా అన్నీ అక్కడ ఇల్ లాస్ట్ మనం ప్రీవియస్ ఇయర్స్‌లో ఎలా ఉండేవి మన ఇల్లు, అక్కడ అక్కడ వాళ్ళ ఇల్లు ఎలా ఉండేవి అలా పెట్టి చూపిచ్చారు. ఇక్కడ పాత ఇల్లు అవన్నీ కింద ఉంటాయన్నమాట. కుట్టు మిషన్ కుట్టడం, ఈ మెషీన్ వర్క్ బట్టలు కుట్టడం, వాళ్ళకి సంబంధించిన బుర్కాలు ఇవన్నీ కుట్టడం, ఇలాంటివన్నీ కూడా అక్కడ వాళ్ళ కల్చర్ చూపించడానికైతే ఫస్ట్ ఆహ్, లిఫ్ట్ దగ్గరికెళ్ళే స్పేస్‌లో ఇదంతా పెట్టారు.
ఇంకా లోపల కూడా చాలా చాలా ఉంది. హ్మ్. ఇక్కడ చూసుకుంటే అదే వాళ్ళ ఫుడ్ ఏంటి? వాళ్ళు అసలు కిచెన్‌లో సామాన్లు ఏం వాడేవాళ్ళు? ఎలాంటి ఐటెమ్స్ వాడేవాళ్ళు? మనమైతే పాట్స్ అలా వాడేవాళ్ళం కదా! మట్టివి అలాంటివి. వాళ్ళు కూడా అలా ఏవో వాడుతున్నారు. అండ్ ఇక్కడ వాళ్ళ షాల్స్, బట్టలు అలాంటివన్నీ కూడా ఇ- పెట్టారనమాట. అంటే వాళ్ళు ఫస్ట్‌లో కుట్టేవాళ్ళు. ఎ- ఎలా కుడతారు? వాళ్ళ బట్టలేంటి? ఆహ్, స్కు- చుట్టుకునే స్కార్ఫ్స్ కానీ, అండ్ వాళ్ళు ఏం తింటారు? ఎలాంటి ఐటెమ్స్ తింటారు? అప్పట్లో ఫస్ట్‌లో దుబాయ్‌లో అసలు ఏం దొరికేవి? ఏం పండేటివి? అని ఇక్కడ మంచి నాలెడ్జ్ వస్తుంది. అంటే ఇసుకలో ఇంత ఇంత పడుతుందని కూడా మనకు ఐడియా ఉండదు. మే- ఇక్కడికెళ్తే ఒక ఐడియా వస్తుందనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడొచ్చేసరికి ఓల్డ్ దుబాయ్ అసలు ఫస్ట్‌లో ఇంకా ఏది స్టార్ట్ చేయకముందు అంతా ఇసుక ఉన్నప్పుడు దుబాయ్ ఇలా ఉండిందంట. ఇప్పుడు చూసారా ఎంత డిఫరెన్స్ ఉందో అప్పటికి ఇప్పటికి. అప్పుడు వాళ్ళు కట్టేటప్పుడు తీసిన బ్లాక్ అండ్ వైట్ ఫోటోస్ ఇవన్నీ కూడాను అలా డిస్‌ప్లే చేస్తూ ఉంటారనమాట. మనం అవి చూస్తూ ఎలివేటర్ వరకు ఎళ్ళాలి. బుర్జ్ ఖలీఫాలో ఎలివేటర్ ఎలా ఉందో ఇక్కడ కూడా ఎలివేటర్ అదే అంతే స్పీడ్‌లో ఉంటది. ఆహ్, దానికి దీనికి నాకేం స్పీడ్ డిఫరెన్స్ అనిపించలేదు. అక్కడైతే వాళ్ళంతా రాజులంట. ఆహ్, ఒక ఫ్యామిలీ అంటారు కదా! రాజుల ఫ్యామిలీ. వాళ్ళంతా రాజులు. అండ్ అది వాళ్ళ నేషనల్ ఫ్లాగ్. ఇక్కడ కింద చూసుకున్నా కూడా మనకది చూపిస్తుంది. ఫస్ట్ దుబాయ్ ఎలా ఉంది? ఇప్పుడు దుబాయ్ ఎలా ఉంది? చెప్- చూసారు కదా! నైన్టీన్ సెవెంటీ ఎయిట్ అలా ఏమీ లేదు. ఇట్స్ ఖాళీ రోడ్లు అండ్ కన్స్- కొన్ని బిల్డింగ్స్ మాత్రమే ఉన్నాయి. ఈ షేక్ జాయెద్ రోడ్ ముందెలా ఉంది అని. అండ్ వీళ్ళైతే కొటేషన్స్ ఎక్కడ చూసినా రాస్తున్నారు. తర్వాత మేమైతే లిఫ్ట్ ఎక్కేసామనమాట. చూసారా ఎంత ఫాస్ట్‌గా ఎళ్తుందో! ప్రతి ఫ్లోర్ అలా గబా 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 ఎళ్తుంది. మాకైతే చ- ఇక్కడ కూడా అంతే సేమ్ బుర్జ్ ఖలీఫాలో మనకి ఇయర్స్ ఎలా క్లోజ్ అయిపోతాయో, ఇక్కడ కూడా ఇయర్స్ అలాగే క్లోజ్ అయిపోతాయి. మేబీ ఆ స్పీడ్‌కో మరి అది అది ఏది ఏ దేనివల్ల అలా క్లోజ్ అయిపోతాయో తెలీదు కానీ ఇయర్స్ అలా క్లోజ్ అయిపోతాయి. మనం అలా అలా ఇయర్స్ అనుకుంటూ ఉండాలి. ఇది టాప్‌కి తీసుకెళ్తది. వన్ ట్వంటీ ఫోర్త్ లాగా మనం ఎలా ఎళ్ళామో నిన్న, అలాగే ఇది కూడా టాప్‌కి తీసుకెళ్తది. ఆఫ్ అలా పైకెళ్తూ ఎళ్తూ ఉంటే వ్యూస్ వేరేలాగా ఉందనమాట. ఇదంతా మి- ఇటు సైడ్ అయితే ఇదంతా ఓల్డ్ దుబాయ్. ఆహ్, ఫైనల్‌గా అయితే వచ్చేసాం. ఇలా దాని మీద గ్లాస్ బ్రిడ్జ్‌లా ఉంటది. మనకు వైనాడులో ఎలా ఉంటది. మనం కాలు పెట్టే కొద్దీ అక్కడ అది ఓపెన్ అవుద్ది. అంటే ఆహ్, ట్రాన్స్‌పరెంట్ అవుతది. ఫస్ట్‌లో నిలబడ్డప్పుడు భయమేసింది కానీ తర్వాత ఆ! ఏముంది కింద పడంలే అన్న కాన్ఫిడెన్స్. ఇటుపక్క నుంచి చూస్తే ఇదంతా చూస్తున్నారు కదా! చిన్న చిన్న బిల్డింగ్స్. బర్ దుబాయ్ అంటారు దీన్ని. అంటే ఓల్డ్ దుబాయ్. ఇదంతా ఇటుపక్క చూసుకుంటే న్యూ దుబాయ్, బుర్జ్ ఖలీఫా అదంతా చాలా డిఫరెన్స్ ఉంటది ఓల్డ్‌కి దీనికి. ఆహ్, దుబాయ్ ఫ్రేమ్ మెయిన్‌గా కట్టడానికి కూడా రీజన్ ఇదే.
ఓల్డ్ దుబాయ్ ఎలా ఉంటుంది, న్యూ దుబాయ్ ఎలా ఉంటుందని టూరిస్టులు అడగడం అడగడంతో కింగ్కి ఐడియా వచ్చింది. సరేలే మధ్యలో ఒక ఫ్రేమ్ పెట్టి అటు ఇటు చూపిద్దాము ఓల్డ్ దుబాయ్ న్యూ దుబాయ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఇప్పుడు డెవలప్ అయ్యేదంతా బుర్జ్ ఖలీఫా ఉన్న ఆ సైడ్, ఇదంతా ఓల్డ్. దీన్ని డెవలప్ ఇంకా చేయరు. ఇంకా ఉన్నది ఇప్పుడు మన ఊర్లో ఓల్డ్ టౌన్ న్యూ టౌన్ ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అంతే. ఇంకా దీన్ని డెవలప్ ఏమీ చేయరు. తర్వాత ఇంకా చాలా ఫొటోస్ తీసుకున్నాం ఇక్కడ కూడా. చాలామంది ఫారినర్స్ కూడా మాకైతే పరిచయం అయ్యారు ఇక్కడ. They were so good. మాకు ఇక్కడ పరిచయమైన వాళ్ళు కూడా చాలా బాగా పరిచయం అయ్యారు. మెరీనా క్లూజ్ క్రూజ్లో ఉన్నప్పుడు కూడా తెలుగు వాళ్ళు పరిచయం అయ్యారు. They followed me on Instagram. నేను వాళ్ళని ఫాలో అవ్వటం, కొంచెం ర్యాపో బాగా బిల్డ్ అయింది. అక్కడ చూసారా కింగ్ ఫేస్ లాగా ఒకటి ఉంది. అండ్ ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా చాలా చాలా ఫాస్ట్ జరుగుతుంది. మరి మనం ఏమనుకున్నా కూడా కన్స్ట్రక్షన్ విత్ ఇన్ మంత్స్లో అయిపోతుందంట. మేము చూసాం ఒక బ్రిడ్జ్ ఒక బ్రిడ్జ్ ఏదో కడుతున్నారు. అసలు చాలా ఫాస్ట్ వర్కింగ్, చాలా మంది వర్కర్స్ ఉన్నారు. అసలు వీళ్ళ ఆర్కిటెక్చర్స్ వేరే అసలు. మన ఇండియాలో ఇలాంటి ఆర్కిటెక్చర్స్ ఉన్నారో లేదో తెలియదు కానీ వీళ్ళు కంప్లీట్గా చాలా వర్కహాలిక్గా ఉంటారు మెయిన్గా. ఇది నేను ఇంకొంచెం జూమ్ చేసి చూపిస్తున్నాను. ఆహ్, ఆర్కిటెక్ట్‌లా అలా ఉందన్నమాట. ఆ సింబల్, ఆ స్పేస్ అలా ఉంది. కొంచెం హోల్స్ హోల్స్‌లా ఉంది. ఆ హోల్స్‌ని చూపిస్తున్నాను. మా మమ్మీ డ్యాడీ కూడా నాకు కూడా వీడియో తీ అంటే తీస్తున్నాను. అవి ఇలా కాలు పెట్టగానే ట్రాన్స్‌పరెంట్ అయిపోతాయి. ఇట్స్ కంప్లీట్‌గా ఆహ్, సెన్సార్స్ ద్వారా పనిచేస్తాయి. తర్వాత ఇది దుబాయ్ అంతా ఏది ఎలా ఉంటది, మెయిన్‌గా ఫోకస్ అదేంటో కానీ ఆహ్, మనం ఎక్కడికెళ్ళినా మనల్ని బుర్జ్ ఖలీఫా ఫాలో అవుతున్నట్టే ఉంటది దుబాయ్‌లో. నువ్వు ఎటన్నా ఎళ్ళు అది కనిపిస్తది. అది ఎలానో అర్థం కాదు. అంటే వాళ్ళ ఆహ్, అలా స్ ప్లేస్ చేశారు బుర్జ్ ఖలీఫాని అని విన్నాను నేను. ఎటు నువ్వు ఎటు వెళ్ళాలన్నా ఒకసారన్నా నీకు బుర్జ్ ఖలీఫా కనిపిస్తది ఒక రోజులో. అండ్ then మేమైతే ఎలివేటర్ దిగేసి ఇంకా కిందికి వెళ్దాము అనుకున్నాము. కిందికెళ్తూ ఉంటే ఇలా అటు ఇటు వాళ్ళవి చూపిస్తూ ఉంటారు. ఇంకా ఏమేమి చూడొచ్చు దుబాయ్‌లో అని. అలా లేడీస్ చెప్తూ ఉంటారనమాట. స్క్రీన్స్ కనిపిస్తూ ఉంటాయి మనకు. సో, విని మనం కావాలంటే ఇంకా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. దుబాయ్‌కొచ్చాము ఇంకా ఏమేమి చూడొచ్చు ఇక్కడ, అసలు ఏమేమి చేయొచ్చు అని కింద స్క్రీన్స్ ఏసి మరి ఆ టూరిజం స్పాట్స్ వాళ్ళు చెప్పేస్తుంటారు. నెక్స్ట్ ఇలా కిందకెళ్ళగానే షాపింగ్ ఉంటది. అంటే దుబాయ్ ఫ్రేమ్‌వి ఏమేమి తీసుకోవచ్చు అక్కడ. దుబాయ్ ఇప్పుడు మనం ఎక్కడికన్నా వెళ్తే ఆహ్, ఆ ఐటెమ్స్ ఉంటాయి కదా! అలాగా. అది చూసారా పెన్ను కూడా దుబాయ్ ఫ్రేమ్ లాగా ఉంది. కప్స్ మీద దుబాయ్ ఫ్రేమ్ అని ఇలా ఇంటికి తీసుకెళ్ళడానికి నేనైతే ఇలాంటి క్యాప్స్ చూసాను. మా డ్యాడీ ఏమొద్దు అక్కడ పెట్టేసేయ్ ఏం బాలేవు ఇవి అని చెప్పారు. జస్ట్ నేను ట్రై చేస్తున్నాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
అండ్ చాలా క్యూట్ క్యూట్ ఉన్నాయి అన్నీ. అంటే ప్రతిదీ దుబాయ్ ఫ్రేమ్ అనమాట. దానికి ఆహ్, సిగ్నేచర్ కలెక్షన్ లాగా పెట్టారు మొత్తం. మా మమ్మీ అయితే చిన్న చిన్న గ్లాసెస్ చూసి ఎంత క్యూట్ ఉన్నాయని. నేనైతే ఇక్కడ ఒక పర్ఫ్యూమ్ తీసుకున్నాను. నాకు ఆ స్మెల్ చాలా బాగా నచ్చింది. సో, ఆ పర్ఫ్యూమ్ తీసుకున్నాను. నాకు సిక్ ఇది సిక్స్టీ ఫైవ్ ఏఈడీ పడింది. So this is all about the Dubai frame. I hope you will love me as much as I love you. See in my next one. Next one వచ్చేసి డెజర్ట్ సఫారీ. అస్సలు మిస్ అవ్వకండి. You will love it for sure.